పట్టణంలోని ప్రభుత్వ పోలీసు లైన్ పాఠశాలలోనూ ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. విద్యార్థులు ఉపాధ్యాయురాలుగా మారి తోటి విద్యార్థులకు పాఠాలు బోధించి వారి సందేహాలను నివృత్తి చేశారు. ఉపాధ్యాయ వృత్తిలోని బాధ్యతను అనుభూతి పొందారు. గురువులను అందరూ గౌరవించాలని, వారు సూచించిన బాటలో నడిచి ఉన్నత స్థాయికి ఎదగాలని పిలుపునిచ్చారు.
అంటే మీరు నివసిస్తున్న ఊరు, పట్టణం లేదా ప్రపంచమంతటా ఈ పద్ధతిలో ఎన్నో తేడాలున్నాయి. గురించి వాటి భౌగోళిక హిమాలయాల్లో కొండ చరియలు విరిగిపడటం, హిమాలయాలు.
మా యొక్క పిల్లలందరూ టీచర్లుగా వ్యవహరించడం, మా యొక్క బాధ్యతలను తీసుకొని ఈ టీచర్ ప్రొఫెషన్లో ఉన్నటువంటి వ్యయ ప్రయాసాలకు తెలుసుకోవడంలో భాగం పంచుకుంటున్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. తద్వారా పిల్లలు కొంచెం డిసిప్లిన్ కూడా నేర్చుకుంటారని మా యొక్క ఉద్దేశం సార్.
పిల్లలకు వాతావరణం చాలా బాగుంటుంది. పిల్లలకు అన్ని రకాలైన సౌకర్యాలు మేము అందిస్తాము. ముఖ్యంగా యూనిఫామ్స్ కానీ, మిడ్ డే మీల్స్ కానీ అన్నీ చాలా బాగుంటాయి. అదేవిధంగా మా విద్యార్థులు ఇక్కడ ఎక్కువ శాతం స్లమ్ ఏరియా పూర్ పీపుల్ ఎక్కువ మంది వస్తారు సార్. వాళ్ళకు అన్ని విధాలుగా మేము సహాయం చేయడానికి రెడీగా ఉన్నాము.
నేను సోషల్ సబ్జెక్ట్ ఇక్కడ టీచ్ చేస్తాను. 6 to 10th class, all English medium నేను టీచ్ చేస్తానండి. మేడంకి యాక్చువల్లీ ఇది కొంచెం డిలే అయింది బెస్ట్ టీచర్ అవార్డు రావడం అనేది. మేడం దీనికి అర్హురాలే. మేము
7 సంవత్సరాల నుంచి పనిచేయడం జరుగుతుంది. మా పాఠశాలకు వచ్చే విద్యార్థులందరూ పేద విద్యార్థులు అయినప్పటికీ విద్యాపరంగా అన్నింట్లో ముందుండి మా పాఠశాలకు మంచి పేరు తీసుకురావడం జరిగింది. మరియు మా ప్రధానోపాధ్యాయురాలైనటువంటి నీలాదేవి మేడం గారికి మా డిస్టిక్ అవార్డు రావడము మా అందరికీ సంతోషదాయకము.
చాలా బాగుంటారు పిల్లలు, చాలా అమాయకులు. తర్వాత పేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి పిల్లలు, చాలా మంచి క్రమశిక్షణతో కలిగినటువంటి పిల్లలు మా పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నారు.
సార్, అవార్డు రావడం అంటే సంతోషంగా ఉంది సార్. ఈ అవార్డు నాకే కాదు, మా పాఠశాల సిబ్బంది, టీచర్స్ అందరికీ వచ్చిందని భావిస్తున్నాను సార్.
మా యొక్క పిల్లలందరూ.